గతంలో ఐఎంఎఫ్ఎల్ బ్రాండ్స్ అన్నీ కూడా బయట రాష్ట్రాల నుంచి కూడా మనం తీసుకున్న పరిస్థితి ఉండేది. కానీ కొన్ని లోకల్ మేడ్ బ్రాండ్స్ని పెట్టేసి మొత్తం కూడా హైజాక్ చేశారు అక్కడ మార్కెట్ మొత్తం కూడా. ఎందుకంటే షాపులు గవర్నమెంట్ షాప్స్ రన్ చేసినా కూడా వాళ్ళు పెట్టుకున్న వాళ్ళ మనుషులు పెట్టుకున్నటువంటి వాళ్ళతోనే నడుపుకున్నారు. అట్లాగే ప్రతిదీ కూడా వాళ్ళు ఏది చెప్తే ఆ బ్రాండ్లు మాత్రమే అందులో అవైలబుల్ విధ ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవడం. అలాగే గతంలో అధ్యక్ష యునైటెడ్ స్పిరిట్స్ అని చెప్పి, పెర్నాడ్ రికార్డ్ అని, అలైడ్ బ్లెండర్స్ అని, జాన్ డిస్టిలరీస్ లాంటి అంతర్జాతీయ మద్యం కంపెనీలు కూడా సప్లై చేసే పరిస్థితి ఉండేది అధ్యక్ష. కానీ కేవలం వీళ్ళు బెదిరించి వాళ్ళు చెప్పినటువంటి ఆ డిస్టిలరీస్ దగ్గర నుంచే తీసుకునే విధంగా భయపెట్టి బలవంతంగా మరి వాటిని కూడా కొన్ని దాదాపు ఇరవై డిస్టిలరీస్ని బలవంతంగా లాక్కున్నారని కూడా మరి ఆరోపణలు కూడా ఉన్నాయి అధ్యక్ష. తర్వాత ఇరవై ఆరు కొత్త కంపెనీని తీసుకొచ్చి ఆ ఇరవై ఆరు వాటినే అగ్రభాగాన్ని నిలబెట్టారు అధ్యక్ష. అప్పటి వరకు వాళ్ళకి ఏమీ లేదు. కొత్తగా వచ్చిన కంపెనీలకి ఇచ్చి వాళ్ళతో మరి చేసిన దాంట్లో గ్రేసన్స్ అని, Leela, J R associate, P V spirits ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై మేలో వచ్చినాయి అధ్యక్ష. అట్లాగే ఒక్కసారిగా రేట్లు కూడా మద్యం రేట్లు కూడా విపరీతంగా పెంచేశారు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళకి కావాల్సినటువంటి కంపెనీలు చేసుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. అలాగే ఆఫీసర్ దీనికి సుమారుగా కొన్ని చెప్తున్న ఆర్డర్లు కొన్ని కంపెనీలకి ఎలా ఇచ్చారు కదా, ఆఫీసర్స్ చాయిస్ అని చెప్పి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ముప్పై ఐదు లక్షల పైగా కేసులు సరఫరా చేస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చి కేవలం ఐదు లక్షల కేసులు సరఫరా చేశారు. అంటే కావాలని మార్కెట్ని ఏదైతే వాళ్ళకి కావాల్సినటువంటి బ్రాండ్లు వేసుకోవడం కోసం ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది అధ్యక్ష. దీనివల్ల తెలంగాణలో ఆంధ్ర రాష్ట్రానికి పోలిస్తే అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వాళ్ళకి మనకు ఉన్నటువంటి వ్యత్యాసం కేవలం నాలుగు వేల నూట ఎనభై ఆరు కోట్లే అధ్యక్ష. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి నలభై రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు వాళ్ళదే పెరిగినాయి. అంటే మన ఆదాయం మొత్తం కూడా ఏదైతే బోర్డర్లో ఉన్నటువంటి జిల్లాలు కానీ అట్లాగే అక్కడ ఉన్నటువంటి విధానాల వల్ల కానీ అక్కడ పెరిగినాయి. ఇక్కడైతే శాంతం పూర్తిగా పడిపోయింది. ఎందుకంటే బీర్ కంపెనీ అక్కడ అన్ని బ్రాండ్స్ ఉండే అధ్యక్ష. ఇక్కడ కొన్ని లిమిటెడ్ బ్రాండ్స్ని వాళ్ళకి సంబంధించినటువంటి బ్రాండ్స్ పెట్టడం వల్ల వీళ్ళు వేరే దానికి ఏదైతే రేట్లు పెంచడం వల్ల అది కూడా తాగలేక ఇలిసిట్ లిక్కర్కి వెళ్ళిపోవడం ఇలా జరగడం వల్ల ప్రభుత్వం ఆదాయం పోయింది, ప్రజల ఆరోగ్యం కూడా పోయింది అధ్యక్ష. దానివల్ల మరి మనం చూసాం జంగారెడ్డిగూడెంలో దాదాపు నలభై రెండు మంది చనిపోయారు అధ్యక్ష. ఏదైతే ఈ మద్యం కొనుక్కోలేక పక్కన ఉన్నటువంటి ఇలిసిట్ లిక్కర్ తీసుకుని నలభై రెండు మంది చనిపోవడం జరిగింది. ఇలా చాలా చాలా చోట్ల జరిగింది అధ్యక్ష, ఇంకా బయటకు రాలేదు. చాలామంది ఆరోగ్యాలు పోయినాయి, చాలామంది దీంట్లో నాణ్యత కూడా మనం గాలికి వదిలేశారు అధ్యక్ష. గాలికి వదిలేసి కేవలం ఆల్కహాల్ స్ట్రెంత్ ఎంతో చూసుకున్నారు తప్ప ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకోలేదు అధ్యక్ష. ఆ రోజు మరి ఆత్మహత్యలు దాదాపు రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండుతో పోలిస్తే హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది అధ్యక్ష. అదేవిధంగా కిడ్నీ సమస్యలు కానీ లివర్ సమస్యలు కానీ పెద్ద ఎత్తున పెరిగిపోయి హాస్పిటల్స్లో మరి దీని మీద మనకి కొన్ని గుంటూరు జీజీహెచ్లో డీ అడిక్షన్ కేంద్రాల్లో చూసే అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది నాటికి మూడు వందల నలభై మూడు కేసులు ఉంటే రెండు వేల ఇరవై మూడు నాటికి నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు కేసులు. అంటే ఎట్లా ప్రజల యొక్క ఆరోగ్యాలు కానీ దెబ్బతిన్నాయి అనే దానికి ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష.